నిలువు తీయమ్మ ఆంధ్రప్రదేశ్ నిలువు రెండునే.
ఫోన్ వచ్చింది కదా సార్.
దీనిని నివారించడం కోసం ఆర్థికంగా మహిళలను ఆదుకోవడం నిమిత్తం ఈ మహాలక్ష్మి మహిళా మహాలక్ష్మి అనే పథకాన్ని మా పార్టీ ఆలోచన చేసి ప్రవేశపెట్టడం జరుగుతుంది.
మ్యాట్రానండి, ఫోటోలు ఆయన తీశారు.
కాబట్టి మహిళలందరూ ఈ విషయాన్ని గ్రహించి రాబో రోజుల్లో హస్తం గుర్తుపై మీ పవిత్రమైన ఓటును వేసి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలోని కేంద్రంలోని గెలిపించి సంక్షేమం దిశగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అలాగే మాకు మిత్రపక్షాల్లో ఉన్నటువంటి ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఈ అడ్రస్ చెప్పండి, వంతెన మీద ఉన్నారండి.
చేస్తున్నారు. చేస్తున్నారు.
అలాగే మాకు ఇండియా కూటమిలో CPI, CPM, Aam Aadmi party, Congress party ఈ 4 పార్టీలు అలాగే ప్రజా సంఘాలు కలిపి మేము ఇండియా కూటమిగా ఏర్పడటం జరిగింది. ఈ ఇండియా కూటమి కాంగ్రెస్ అభ్యర్థులను అలాగే కొన్ని చోట్ల మేము ఆయా పార్టీలకు చెందిన అభ్యర్థులను పరస్పరము సహకరించుకుంటూ మద్దతు ఇచ్చుకుంటూ మేము ముందుకు వెళుతున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ జరిగిన ఈ సమావేశానికి సిపిఐ నగరాధ్యక్షులైనటువంటి శ్రీ కొండలరావు గారు ఇచ్చేశారు. వారు కూడా వారి యొక్క అభిప్రాయం చెప్తారు. ఫైనల్గా నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రజలు ఆలోచన చేసి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటు వేయండి, ఈ దేశంలో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి అని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Congress party చేసిన చిన్న పొరపాటు గురించి మన రాష్ట్రం ఇలా అయింది. దాన్ని సరిదిద్దుకునే అవకాశం మీరు కల్పించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ప్రెస్లో కోరుకుంటున్నాను. అంటే 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వడానికి రాహుల్ గాంధీ గారు సంసిద్ధంగా ఉండి ఆయన ఢిల్లీలోనే ప్రకటించారు, మన రాష్ట్రంలో కూడా కాదు. అందుచేత మనకి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. కాంగ్రెస్ పార్టీ రావడానికి మనం అంతా కృషి చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా పాత వైభోగం తీసుకురావాలనే కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన పట్టుదల వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా హస్తం గుర్తుకే వేయాలని నిర్ణయంలో ఉన్నారు. దాని గురించి కొంచెం కష్టపడితే మన మురళీ గారు ఎమ్మెల్యే అసెంబ్లీని పంపే అవకాశం ఉంది. అందుకు కాబట్టి సెలవు.